Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
చలికాలం నేపథ్యంలో పేదలు, వృద్ధులు, వికలాంగులు మరియు మంచానికే పరిమితమైన వ్యక్తులకు ఉపశమనం కల్పించాలనే ఉద్దేశంతో శ్రేష్ఠ ఫౌండేషన్ ఆధ్వర్యంలో దుప్పట్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించబడింది. ఈ కార్యక్రమం హైదరాబాద్ నగరంలోని రెహమత్ నగర్ డివిజన్ పరిధిలోని వినాయక్ నగర్ కమ్యూనిటీలో జరిగింది. శ్రేష్ఠ ఫౌండేషన్ వ్యవస్థాపకులు మరియు సీఈఓ శ్రీ కంకనాల ఎఫ్రాయిం గారు స్వయంగా పాల్గొని వృద్ధులు, వికలాంగులు మరియు అవసరమైన వారికి దుప్పట్లు పంపిణీ చేశారు. చలికాలంలో ఇబ్బందులు ఎదుర్కొంటున్న నిరుపేద కుటుంబాలకు ఈ కార్యక్రమం ఎంతో ఉపయుక్తంగా నిలిచింది.
उल्टा रे ఇట్లా పట్టుకున్నా.
చలో.
जरा मैडम थोड़ा आप हट
బ్యానర్ కూడా వస్తుంది.
फोटो मारो, मैं बेफिक्र हो।
ఉండండి, ఒక గ్రూప్ ఫోటో దిగు.
ఫోటో వాడుకో.
అదే అదే.
एक मिनट ठहरो।
వాళ్ళు కాదంట, ఓన్లీ వదలవా తాతను.
ఆ, నా పేరు ఎఫ్రాయిం, ఆ, శ్రేష్ఠ ఫౌండేషన్ ఫౌండర్ అండ్ సిఇఓ. మాది శ్రేష్ఠ ఫౌండేషన్. ఇది గత మూడు సంవత్సరాలుగా మేము ఆ, శ్రేష్ఠ ఫౌండేషన్ని విజయవంతంగా నిర్వహిస్తూ దీన్ని నడుపుతున్నాము. సో ఈ చలికాలంలో వృద్ధులకి, ఈ చలికాలంలో వృద్ధులకి, వికలాంగులకి, తర్వాత చూపు లేని వాళ్ళకి, తర్వాత మెంటల్లీ ఛాలెంజ్డ్ ఎవరైతే అవిటి వారు ఉంటారో వాళ్ళందరికీ కూడా మేము బ్లాంకెట్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. దాంట్లో భాగంగానే ఈరోజు ఈ రహమత్ నగర్ ఏరియాలో ఆ, వినాయక్ నగర్ ఆ, ఈ ప్రజలకి మేము ఇవి డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది ఇక్కడ బ్లాంకెట్స్.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారండి ఈ డిస్ట్రిబ్యూషన్ అనేది బ్లాంకెట్?
ఇది ఇది ట్వంటీ ట్వంటీ త్రీ డిసెంబర్లో స్టార్ట్ అయింది మన ఎన్జిఓ శ్రేష్ఠ ఫౌండేషన్.
ఓకే.
సో ఈ ఇయర్ లో చాలా విస్తృతంగా చేయడం జరుగుతుంది. ఆల్మోస్ట్ ఒక two thousand blankets different rural and urban లో చేస్తున్నాము. దాంట్లో భాగంగా ఈ రోజు ఇక్కడ రహమత్ నగర్, వినాయక్ నగర్ లో కూడా చేశాము.
ఓకే, ఎంతమందికి ఇచ్చారు ఇప్పుడు వరకు ఇప్పుడు ఇక్కడ?
ఇప్పుడు వంద మంది వృద్ధులు, ఆ, వికలాంగులు, తర్వాత వాళ్ళందరూ కూడా ఉన్నారు.
దగ్గర దగ్గర.
సో హండ్రెడ్ మెంబర్స్ కి బ్లాంకెట్స్ అయితే డిస్ట్రిబ్యూట్ చేశాము ఈ రోజు ఇప్పుడు.
అంటే ఎక్కువగా మీరు వికలాంగులకి వాళ్ళకి మాత్రమే ఇస్తారా లేకపోతే ఇంకెవరన్నా?
అంటే వాళ్ళకి రీచ్ తక్కువ ఉంది అని చెప్పేసి మాకు నీడ్ అసెస్మెంట్ ద్వారా వచ్చిన సమాచారాన్ని బట్టి, సో వికలాంగులకి, తర్వాత బ్లైండ్ పీపుల్ గుడ్డి వాళ్ళకి, తర్వాత మెంటల్లీ ఛాలెంజ్డ్ హోమ్స్ లో ఉంటారు కదా, వాళ్ళకి కూడా ఇస్తున్నాము.
ఓకే, ఓన్లీ బ్లాంకెట్స్ ఏనా ఇంకేమన్నా లైక్ ఇంకా బుక్స్ లాంటివి అలాంటివి ఏమన్నా కూడా ఇస్తారా పిల్లలకి?
Note books to the school students, tenth class వాళ్ళకి ప్రిపరేషన్ కోసం నెక్స్ట్ ప్లాన్ ఉంది. నోట్ బుక్స్ అవి ఇస్తున్నాము ఆ, వాళ్ళు ఎగ్జామ్ ప్రిపేర్ అవడానికి.
ఓకే.
అలాగే ఆర్ఫన్ హోమ్స్ లో ఆడపిల్లలకి లాంగ్ ఫ్రాక్స్ అట్లాంటివి కూడా డిస్ట్రిబ్యూట్ చేసాము ఇప్పటిదాకా. తర్వాత వచ్చేసి లంచ్ బాక్స్లు, వాటర్ బాటిల్స్ కూడా ఇస్తున్నాము చిన్నపిల్లలకి ఆర్ఫన్ హోమ్స్. మేజర్గా ఇప్పుడు orphan home care, old age home care, తర్వాత ఫుడ్ బ్యాంక్ ప్రోగ్రామ్స్ అని చేస్తున్నాం ఇనిషియల్గా. సో తర్వాతకి మా అబ్జెక్టివ్స్ వచ్చేసి education, health care, sustainable development మీద శ్రేష్ఠ ఫౌండేషన్ స్టార్ట్ చేశాము.